హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఆధార్ కార్డుపై కేంద్రం మరో శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక ఆధార్ సేవల్ని వినియోగదారులకు మరింత చేరువ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్న కేంద్రం ఇందులో భాగంగా ఇవాళ మరో కొత్త యాప్ను అందుబాటులోకి తెచ్చింది. ప్రస్తుతం ఉన్న యాపుల్లో ఫీచర్లకు అదనంగా మరిన్ని జోడించింది. ఈ కొత్త ఆధార్ మొబైల్ యాప్ను కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఆవిష్కరించారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో ఓ వీడియో పోస్ట్ చేశారు. ఇందులో ఈ యాప్లో ఫీచర్లను వివరించారు. ఇక స్కాన్ చేస్తే ఫేస్ ఐడి ద్వారా ధృవీకరణ. ఈ కొత్త ఆధార్ యాప్ ఓపెన్ చేయగానే హార్టీ welcome అనే మెసేజ్ కనిపిస్తుంది. ఆ తర్వాత కింద క్యూఆర్ కోడ్ స్కానర్ను ఇచ్చారు. మన ముఖానికి ఎదురుగా ఫోన్ పెట్టుకొని దీన్ని స్కాన్ చేస్తే ఫేస్ ఐడి ద్వారా ధృవీకరణ పూర్తి చేస్తుంది. ఆ తర్వాత యాప్లో సేవల్ని వాడుకోవచ్చు. ఇది మన ఫోన్లో ఉంటే ఇక ఆధార్ కార్డును మనతో పాటు తీసుకెళ్లాల్సిన అవసరమైతే లేదు. అలాగే జిరాక్స్ కాపీలను కూడా తీసుకువెళ్లవలసిన అవసరం లేదని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ట్వీట్లో తెలిపారు. ఇక వ్యక్తిగత సమాచారంపై పూర్తి నియంత్రణ. ఇప్పుడు కేవలం ఒక ట్యాప్తో వినియోగదారులు అవసరమైన డేటాను మాత్రమే పంచుకోగలరని అశ్విని వైష్ణవ్ తెలిపారు. అలాగే వారి వ్యక్తిగత సమాచారంపై పూర్తి నియంత్రణను వారికే ఉంటుందన్నారు. అయితే ఈ కొత్త యాప్ ఇంకా టెస్టింగ్ దశలో, అంటే బీటా దశలోనే ఉందని కేంద్ర మంత్రి వెల్లడించారు. ఇందులో ఆధార్ ధృవీకరణ యూపీఐ చెల్లింపు చేసినంత సులభంగా ఉంటుందని కేంద్ర మంత్రి తెలిపారు. వినియోగదారులు ఇప్పుడు వారి గోప్యతను నిర్ధారిస్తూ వారి ఆధార్ వివరాలను డిజిటల్గా ధృవీకరించవచ్చు మరియు పంచుకోవచ్చని తెలిపారు.